ఒకరోజు ఒక వ్యక్తి తన స్నేహితులతో కలిసి ఓడలో ప్రయాణిస్తున్నారు. వారి ప్రయాణం మధ్యలో పడవ మునిగిపోవడం ప్రారంభించింది. ఈ వ్యక్తి తప్ప అందరూ మునిగిపోయారు. అతను ఈదుకుంటూ ఒక చిన్న ద్వీపానికి చేరుకున్నాడు. అక్కడ అతను గడ్డి గుడిసెను నిర్మించాడు. పండ్లు మరియు మూలికలతో జీవించాడు. వారాలు గడిచాయి. నిరాశ పెరిగింది. ప్రతి రాత్రి అతను వెచ్చదనం కోసం అగ్నిని వెలిగిస్తాడు. ఒక రాత్రి అతను విపరీతమైన వేడితో మేల్కొన్నాడు. అది అతని గడ్డిమంటలు అంటుకున్న గుడిసె. అతను అరిచాడు, దేవుణ్ణి నిందిస్తూ, ఓ దేవా, నేను ఏమి చేశాను? నువ్వు నన్ను అలా బాధపెట్టావా? మీరు నన్ను నా కుటుంబం నుండి, స్నేహితులందరి నుండి వేరుచేశారు మరియు మీరు నా గుడిసెను కాల్చడానికి అనుమతించారు. ఎందుకు? మీరు నాపై చాలా కఠినంగా ఉన్నారా? కాని తెల్లవారుజామున ఒక పడవ దీవిలో దిగింది. అతను నేరుగా కెప్టెన్ కోసం పరిగెత్తాడు మరియు అతన్ని అడిగాడు, కెప్టెన్, మీరిక్కడికి ఎలా వచ్చారు? కెప్టెన్ బదులిచ్చారు, రాత్రి మేము అగ్నిని చూశాము మరియు మేము నిందు కనుగొనడానికి మీరు అగ్నిని ఉపయోగించారని మేమనుకున్నాము. మనిషి అరిచాడు, మోకాళ్లపై పడ్డాడు మరియు దేవుణ్ణి క్షమించమని అడిగాడు. మరియు అతను పడవ ఎక్కి తన కుటుంబంతో తిరిగి కలిశాడు. దేవుడు మా సమస్యలను పరిష్కరించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మీరు బాధపడినా మీ దేవుడిని శపించకండి. విశ్వాసం ఉంచండి మరియు అతను చర్య తీసుకుంటాడని ఆశిస్తున్నాను.